tirumala srivari వార్షిక బ్రహ్మోత్సవాల తేదీలను టీటీడీ ఖరారు చేసింది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తామని టీటీడీ వెల్లడించింది. అక్టోబర్ నాలుగున ధ్వజారోహణతో బ్రహ్మోత్సవాలకు శ్రీకారం చుట్టనున్నారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు వాహన సేవలు ఉంటాయి. ఎంతో ప్రాముఖ్యత ఉన్న గరుడ సేవ అక్టోబర్ ఎనిమిదిన నిర్వహించనున్నారు. గరుడ సేవకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారన్న ఉద్దేశంతో అక్టోబర్ ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి మరుసటి రోజు అర్ధరాత్రి వరకు ద్విచక్ర వాహనాల రాకపోకలపై నిషేధం ఉంటుంది. srivari బ్రహ్మోత్సవాల సందర్భంగా tirumala కొండపై అత్యంత రద్దీ నెలకొంటుంది. ఈ నేపథ్యంలో వృద్ధులు, దివ్యాంగులు, చిన్నపిల్లల తల్లిదండ్రులు, ఎన్ఆర్ఐలు ఆర్జిత సేవల కోటా దర్శనాలను టీటీడీ రద్దు చేయనుంది. srivari బ్రహ్మోత్సవాలపై నేడు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి సమీక్ష నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు రెండు నెలల సమయమే ఉందని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు.